రజకులకు సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని రజక వృత్తిదారుల సంక్షేమ సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు రజకుల సమస్యలపై పాతగుంటూరు సిఐటియు కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రణాళికలను అమలు చేయాలని తెలిపారు. సమాజంలో రజకులపై దాడులు పెరిగిపోయాయని చెప్పారు. ఇందుకోసం రజకులకు భద్రత కల్పిస్తూ ప్రత్యేక చట్టాలు అమలు చేయాలని అన్నారు. రజకుల సమస్యల పరిష్కారం కోరుతూ ఆగస్టు నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడుతున్నట్లు వెల్లడించారు. ఈ సమావేశంలో సంఘం ప్రతినిధులు మన్నూరు భాస్కరయ్య, వెంకటేశ్వర్లు, సుబ్బారావు, వెంకట నరసయ్య తదితరులు ప్రసంగించారు.
పేరు మన్నూరు భాస్కరయ్య, ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు గుంటూరు సిటీలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మా ముఖ్యమైనటువంటి నాయకత్వం అన్ని కొన్ని ప్రజా సంఘాలను కలుపుకొని ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం జరపడం జరుగుతుంది. పాత గుంటూరు సిఐటియు కార్యాలయంలో ప్రధానమైనటువంటి అంశం మేము డిమాండ్ చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని, కూటమి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లోకి వచ్చే ముందు ఎన్నికల ప్రణాళికలో రజకులకు సంబంధించి, వృత్తిదారులు, బీసీలకు సంబంధించిన అనేక డిమాండ్స్ని మేము నెరవేరుస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అది ప్రధానంగా మేము ఎప్పటినుంచో డిమాండ్ చేస్తున్నటువంటి సామాజిక రక్షణ చట్టం, రజకులకు భద్రత కల్పించాలి, సామాజిక రక్షణ చట్టం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం లాగా ఒక చట్టం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ని వృత్తిదారులందరికీ, బీసీలందరికీ మేము కల్పిస్తాం భద్రత చట్టం అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. అయితే సంవత్సర కాలం పరిపాలన కొనసాగింది, ఇప్పుడు వరకు ఆ దశగా ఏమీ లేదు. అదేవిధంగా రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ వృత్తిదారులకి, అనేక రకాల వృత్తిదారులకి, అందులో రజకులకు కూడా కేటాయిస్తున్నామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. అది జీవో నామకాస్తమే విడుదల చేశారు తప్పక అమలు జరగట్లేదు. అమలు జరపాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా యాభై సంవత్సరాల పెన్షను, చెరువులకు సంబంధించిన అనేక విషయాలు, చెరువులకి వృత్తి చెరువులుగా ఉన్నటువంటి చెరువుల్లో వృత్తిదారులకే పూర్తి హక్కు కల్పిస్తామని చెప్పారు. అది ఇంతవరకు నెరవేరలేదు. యాభై సంవత్సరాల పెన్షన్ విషయంలో కూడా ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇల్లు లేని, ఇళ్ల స్థలాలు లేని, ఇల్లు లేనటువంటి పేదలందరికీ, రజక వృత్తిదారులకు కూడా, రజకులకు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి గట్టిల్లు కట్టిస్తామని చెప్పారు. అది ఇంతవరకు నెరవేరలేదు. అదేవిధంగా అపార్ట్మెంట్లో ఉన్న వాచ్మెన్ కమిస్త్రీదారులకి జరిగేటటువంటి అన్యాయాలు, ఆ అంశాలు మేము పరిశీలిస్తామన్నారు. ఏమీ జరగలేదు. అందుకోసం ఈ డిమాండ్స్ సాధన కోసం ఈ డిమాండ్లు సాధించేదానికోసం ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో అనేక ప్రజా సంఘాల సపోర్ట్తో వృత్తిదారులుగా ఉండే వాళ్ళందరినీ కలుపుకొని వృత్తిదారులతో ఓ పెద్ద రౌండ్ టేబుల్ చర్చా వేదిక జరపడం జరిగింది. ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం తెలుగుదేశం గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ని, అయా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, మీరు చెప్పారు గుంటూరు సిటీలో కూడా సమావేశం జరిపే ఎన్నికల ముందు ప్రతిపక్ష నాయకుడిగా రజకుల బాధ నేను విన్నాను, రజకుల బాధ నాకు తెలుసు, ఈ బట్టలు తెల్లగా ఉండాలంటే రజకులు శుభ్రం చేస్తేనే మనం బయటికి రాగలం, రజకుల బాధలు నాకు తెలుసు అని చెప్పారు. మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు పరిశీలించలేదు, ఇప్పుడు వరకు దాని మీద ఏ ప్రకటన జరగలేదు, దాని మీద మాకు ఏ న్యాయం జరగలేదు. మేము కోరుతున్నాం, మంత్రుల కమిటీతో తూతూ మంత్రంగా ఎనిమిది మంది మంత్రులతో రక్షణ చట్టం కల్పిస్తానని చెప్పి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ప్రజా సంఘాలని, వృత్తి సంఘాల నాయకుల్ని, కుల సంఘాల నాయకుల్ని పిలిచి చర్చించి పరిష్కరిస్తాము, చట్టం తీసుకొస్తాము, ఏ విధ విధ విధి విధానాలు నిర్ణయిస్తామని చెప్పారు. ఇంతవరకు అలాంటిది ఏమి జరగలేదు, ఆ విధంగా ప్రయత్నం జరగలేదు. అందుకోసం మేము ఖచ్చితంగా వెంటనే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు, మేనిఫెస్టోలో పెట్టిన హామీలు నెరవేర్చాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘంగా మేము డిమాండ్ చేస్తాం.